మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే మోంతా తుఫాన్ తీరాన్ని రాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఖమ్మం జిల్లా కానీ నల్గొండ కానీ ఈ ప్రాంతాల్లో నిన్న రాత్రి నుంచి కూడా ఇటు భారీ వర్షాలు హైదరాబాద్ నగరంలో కొనసాగుతున్నాయి. అలాగే మరికొద్ది గంటల్లోనే మనకి మిగిలిన జిల్లాల్లో కూడా భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో నిన్న రాత్రి నుంచి కూడా ఎడ ఎడతెరుపు లేని జల్లులు, అప్పుడప్పుడు భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనము ఇప్పటికే హైదరాబాద్ నగరంలో కూడా భారీ వర్షాలు ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తారీఖు, ఇరవై తొమ్మిదవ తారీఖు ముఖ్యంగా మనకి తుఫాన్ ప్రభావంతో ఉండే అవకాశాలు ఉన్నాయని మనం ఆల్రెడీ ఇప్పటికే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే నగరంలో కూడా పలు ప్రాంతాల్లో ప్రస్తుతం వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. స్కూళ్లకు వెళ్ళే విద్యార్థులు, అలాగే కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు కానీ ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగస్తులందరూ కూడా ఖచ్చితంగా గొడుగులు వెంట పెట్టుకొని తీసుకుని వెళ్ళండి. ఈరోజు ఈరోజు హైదరాబాద్ నగరంలో సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా ఉంది. కంటిన్యూస్గా నగరంలో జల్లులు ఉండబోతున్నాయి. నగరంలో కంటిన్యూస్గా తుఫాన్ ప్రభావంతో అప్పుడప్పుడు కొంచెం మాత్రమే గ్యాప్ ఇచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా కంటిన్యూస్ జల్లులు ఉండబోతున్నాయి. హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నగరంలో ఈరోజు కంటిన్యూస్గా మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో కంటిన్యూస్గా ముసురు వాతావరణం, జల్లులు ఉండబోతున్నాయి. అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నగరం వైపుగా మోంతా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే స్పష్టంగా ఈ రోజు ఉండబోతుంది. నగరంలోని పలు ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. పూర్తిగా కూడా ఈరోజు సూర్యుడు కనిపించే అవకాశం నగరంలో లేదు. కంటిన్యూస్గా నగరంలో జల్లులు ఉండబోతున్నాయి. కాబట్టి నగర ప్రజలు ముఖ్యంగా స్కూళ్లకు వెళ్ళే విద్యార్థులు కానీ, అలాగే కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు కానీ, అలాగే ఇటు ముఖ్యంగా ఏదైతే ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గొడుగులు వెంట పెట్టుకుని వెళ్ళండి. ఈరోజు నగరంలో నాన్ స్టాప్ రైన్స్ అయితే ఉంటాయి. కంటిన్యూస్గా నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. కంటిన్యూస్గా ఈరోజు ఎడతెరుపు లేని ముసురు వాతావరణం అయితే నగరంలో ఉండబోతుంది. గ్యాప్ లేకుండా ఈరోజు వర్షాలు నగరంలో ఉండబోతున్నాయి. హైదరాబాద్ నగర ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నగరం వైపుగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో ఈరోజు సూర్యుడు ఉండే అవకాశం మ్యాక్సిమం లేదు. సూర్యుడు లేకుండా కంటిన్యూస్గా ఈరోజు నగరంలో వర్షాలు ఉండటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా స్కూళ్లకు వెళ్ళే విద్యార్థులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. స్కూళ్లకు వెళ్ళే విద్యార్థులు కానీ, కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు కానీ మీ వెంట గొడుగులు తీసుకుని వెళ్ళండి. అలాగే ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగస్తులు కానీ, బయట పనులకు వెళ్ళే ప్రజలు కూడా అందరూ కూడా ఖచ్చితంగా మీ వెంట మీ చేతిలో గొడుగు పెట్టుకుని వెళ్ళండి. ఈరోజు నగరంలో నాన్ స్టాప్ రైన్స్ ఉండబోతున్నాయి. హైదరాబాద్ నగరం వైపుగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఈరోజు ఉండబోతుంది.
నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం నగరంలో రాత్రి నుంచి కూడా ఎడతెరుపు లేని వర్షం కొనసాగుతుంది. నగరంలోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు మోంతా తుఫాన్ ఎఫెక్ట్ హైదరాబాద్ నగరంలో అధికంగా ఉండటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం వైపుగా నల్గొండ, వరంగల్ పరిసర ప్రాంతాలు, నాగర్ కర్నూలు ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక నెల్లూరు వైపుగా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మెల్లిగా తగ్గబోతుంది. నెల్లూరు వైపుగా అలాగే సముద్ర తీర ప్రాంతాల్లో తుఫాన్ ఎఫెక్ట్ తగ్గి ముఖ్యంగా తెలంగాణ వైపుగా పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఆల్రెడీ నిన్నటి నుంచి కూడా నేను చెప్తున్నాను, ఈ రోజు ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయని. తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్ నగర ప్రజలారా, ఉద్యోగస్తులారా, విద్యార్థులారా, బయటకు వెళ్ళే ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు నగరంలో నాన్ స్టాప్గా వర్షం ఉంటుంది. కంటిన్యూస్గా జల్లులు ఉండబోతున్నాయి. నగరంలో ఎడతెరుపు లేని వర్షం ఉండబోతుంది. కాబట్టి నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. బండ్లు మీద ప్రయాణాలు అయితే పెట్టుకోకండి నగర ప్రజలు. ఈరోజు బండ్ల మీద ఎక్కువ ప్రయాణాలు ఉంటే ఖచ్చితంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. కంటిన్యూస్గా వర్షాల వల్ల తడిచిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఎక్కువగా ఈరోజు బండ్ల మీద ప్రయాణాలు పెట్టుకోకండి. నగరం వైపుగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ప్రభావంతో ఈరోజు నగరంలో వర్షాలు కంటిన్యూస్గా ఉండబోతున్నాయి. నగర ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నగరం వైపుగా ఉన్న ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఉందో నగరం వైపుగా అన్ని ప్రాంతాల్లో కూడా మనకి ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే రాత్రి నుంచి కూడా హైదరాబాద్ నగరంలో ఎడతెరుపు లేని వర్షం కొనసాగుతుంది. నగరంలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఉదయం సమయంలో నగరంలోని మియాపూర్ వైపుగా లింగంపల్లి, కూకట్పల్లి, గచ్చిబౌలి, సికింద్రాబాద్, అల్వాల్, అలాగే బోయిన్పల్లి పరిసర ప్రాంతాలు, గోల్కొండ పరిసర ప్రాంతాలు, అలాగే హైటెక్ సిటీ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రాయదుర్గం, అలాగే మాదాపూర్ పరిసర ప్రాంతాలు, అమీర్పేట్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి కూడా నగరంలో పలు ప్రాంతాల్లో నాన్ స్టాప్ రైన్స్ కొనసాగుతున్నాయి. నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. పటాన్ చెరువు వైపుగా కానీ, లింగంపల్లి కానీ, కూకట్పల్లి కానీ, కేపీహెచ్బి కానీ, ప్రగతి నగర్ కానీ, జేఎన్టీయూ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే డిఎల్ఎఫ్ పరిసర ప్రాంతాలు, వేవ్రాక్ పరిసర ప్రాంతాలు, హైటెక్ సిటీ కానీ, రాయదుర్గం కానీ, అలాగే గోల్కొండ పరిసర ప్రాంతాలు, సికింద్రాబాద్ వైపుగా, అలాగే అమీర్పేట వైపుగా పెద్దమ్మ గుడి టెంపుల్ పరిసర ప్రాంతాలు, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ పరిసర ప్రాంతాలు, కోటి పరిసర ప్రాంతాల్లో నాన్ స్టాప్గా వర్షం కొనసాగుతుంది. మెహిదీపట్నం కానీ, షేక్పేట్ కానీ, టౌలీ చౌకీ వైపుగా, అలాగే బిఎన్ రెడ్డి, వనస్థలిపురం పరిసర ప్రాంతాలు, ఆదిబట్ల వైపుగా కూడా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నగరంలోని అనేక ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే ముసురు వాతావరణం కొనసాగుతుంది.
నగరంలోని అనేక ప్రాంతాల్లో కంటిన్యూస్గా జల్లులు కొనసాగుతున్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. హైదరాబాద్ వైపుగా ప్రస్తుతం మనం చూసుకుంటే తుఫాన్ ఎఫెక్ట్ అయితే రాత్రి నుంచి కూడా కొనసాగుతుంది. మోంతా తుఫాన్ ప్రభావంతో నగరంలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. స్కూళ్లకు వెళ్ళే విద్యార్థులు, కాలేజీలకు వెళ్ళే విద్యార్థులందరూ ఖచ్చితంగా మీ వెంట గొడుగులు తీసుకుని వెళ్ళండి. అలాగే ముఖ్యంగా ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగస్తులారా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఖచ్చితంగా ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగస్తులందరూ కూడా మీ వెంట గొడుగులు తీసుకుని వెళ్ళండి. ఇక ఈరోజు బండ్ల మీద ఎక్కువ ప్రయాణాలు పెట్టుకోకండి. మెట్రో కానీ అలాగే బస్సు ప్రయాణాలు ఇలాంటివి ఎక్కువగా పూర్తిగా ఎక్కువగా అయితే పూర్తిగా ఈ ప్రయాణాలు అయితే చేయండి. ఈరోజు కానీ బండ్లు ప్రయాణాలు చేస్తే ఖచ్చితంగా వర్షంలో ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి వాహనదారులు చాలా చోట్ల ట్రాఫిక్లో చిక్కుకోవడం కానీ అలాగే వర్షంలో ఇబ్బంది పడటం కానీ జరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు ఖచ్చితంగా ఈరోజు బండ్లను అయితే ఎక్కువగా వాడకండి. ప్రత్యామ్నాయంగా మెట్రోలు కానీ బస్సులు కానీ ఆటోలు కానీ వాడండి. ఈరోజు నగరంలో కంటిన్యూస్గా వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులందరూ ఆఫీసులకు వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా మీ వెంట గొడుగులు పట్టుకుని వెళ్ళండి. మీ వెంట గొడుగు పట్టుకుని వెళ్ళకపోతే మీరు వర్షంలో తడిచిపోయే అవకాశం అయితే ఈరోజు నగరంలో ఉంది. కాబట్టి నగర ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకుని పూర్తిగా కూడా ఎవరైతే ఉద్యోగాలకు వెళ్తారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఉద్యోగస్తులు మీ వెంట గొడుగు తీసుకుని వెళ్ళండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులు, కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు కూడా ఖచ్చితంగా ఈరోజు అయితే గొడుగు వెంట తీసుకుని వెళ్ళండి. నగరంలో ప్రస్తుతం నాన్ స్టాప్ రైన్ అయితే కొనసాగుతుంది. నగరంలోని కూకట్పల్లి వైపుగా, గచ్చిబౌలి వైపుగా, కేపీహెచ్బి, ప్రగతి నగర్, అలాగే ఇటు పటాన్ చెరువు కానీ, చందానగర్ కానీ, లింగంపల్లి పరిసర ప్రాంతాలు, సికింద్రాబాద్, బోయిన్పల్లి, వెస్ట్ మారేడుపల్లి, మూసాపేట, ఎర్రగడ్డ, అలాగే ఇటు అమీర్పేట్ పరిసర ప్రాంతాల్లో ఎడతెరుపు లేని జల్లులు కొనసాగుతున్నాయి. రాత్రి నుంచి కూడా నాన్ స్టాప్ రైన్ అయితే కొనసాగుతుంది. మియాపూర్ పరిసర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. గచ్చిబౌలి వైపుగా రాత్రి నుంచి కూడా నాన్ స్టాప్ రైన్ కొనసాగుతుంది. హైదరాబాద్ నగరంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక మోంతా తుఫాన్ ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోని ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. తెలంగాణ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఖమ్మం వైపుగా కుండపోత వర్షం కొనసాగుతుంది. ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే ఇటు నకిరేకల్ కానీ, సూర్యాపేట కానీ, కోదాడ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఖమ్మం వైపుగా తీవ్రమైన వర్షం నమోదవుతుంది. ఖమ్మం, సూర్యాపేట, అలాగే ఏపీలోని అమరావతి, గుంటూరు ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. వర్షాల తీవ్రత అయితే ఈరోజు అధికంగా ఉండే అవకాశం అయితే నగరంలో అయితే ఉంది. ఇది ఓవరాల్గా కంప్లీట్ వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా ఖమ్మంకి కానీ వరంగల్ కానీ ఇలాంటి ప్రాంతాలకి వరద ముప్పు కూడా పొంచి ఉంది. పలు ప్రాంతాల్లో మనకి పదిహేను సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖమ్ ఖమ్మం కానీ వరంగల్ పరిసర ప్రాంత ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఖమ్మం వైపుగా వరంగల్ పరిసర ప్రాంతాలు, నల్గొండ, అలాగే ఇటు మనకి ఆదిలాబాద్, కరీంనగర్ ఇలాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి కొంచెం తీవ్రమైన వర్షాల్ని కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా కంప్లీట్గా మనం చూసుకుంటే చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నగరంలో కొనసాగుతున్నాయి. నగర ప్రజలందరూ కూడా బయటకు వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా వెంట గొడుగులు తీసుకుని వెళ్ళండి. చాలా చోట్ల మనకి నగరంలో మోంతా తుఫాన్ ప్రభావంతో ముసురు వాతావరణం కొనసాగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా విస్తారమైన వర్షాన్ని మనం ఈరోజు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. నగరం వైపుగా ఈరోజు చల్లటి వాతావరణం, అంటే సూర్యుడు లేకుండా ఈరోజు నగరం మొత్తం కూడా వాతావరణం ఉండబోతుంది. కంటిన్యూస్గా నగరంలో ఈరోజు జల్లులు ఉండబోతున్నాయి. ఎడతెరుపు లేని వర్షాలు నగరంలో కొనసాగబోతున్నాయి. నగరం వైపుగా మోంతా తుఫాన్ ప్రభావంతో మనకి కంప్లీట్గా జల్లులు ఉండే అవకాశం ఉంది. నగర ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క అప్డేట్. నగరం వైపుగా భారీ వర్షాలు ఈరోజు కొనసాగబోతున్నాయి. Thank you అండి.